ఈరోజు వాగ్దాన సందేశం దేవుని వాక్యం లూకా సువార్త ఒకటి పదిహేడు, నీకు సంతోషమును మహానందమును కలుగును. ప్రభు యేసుక్రీస్తు వాక్యం దీవించను కాక ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించు, యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఏమిటంటే నీకు సంతోషమును మహానందమును కలుగును. బాప్తిస్ బాప్తిస్మం ఇచ్చి యోహాను జననము గురించి దేవదూత జకర్యకు తెలియజేసి మాట తెలియజేశారు. నీకు సం సంతోషమును మహానందమును కలుగును. నీకు సంతోషం మహానందం కలగాలంటే ఏం చేయాలి? మొదటిగా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను నడవవలెను, లూకా ఒకటి ఆరు. రెండోది న్యాయవిధుల చొప్పున నడవలెను, లూకా ఒకటి ఆరు. మూడోది నిరపరాధులుగా నడవలెను, లూకా ఒకటి ఆరు. నాలుగోది దేవుని దృష్టికి నీతిమంతుడై ఉండవలెను, లూకా ఒకటి ఆరు. ఐదోదిగా దేవుని ఆశ్రయించవలను, కీర్తన ఐదు పదకొండు. ఆరోదిగా నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించవలెను, కీర్తన నలభై ఐదు ఏడు. ఏడోది దైవ దృష్టికి మంచివాని వలె ఉండవలెను, ప్రసంగి రెండు ఇరవై ఆరు. జెకర్యా తన జీవితంలో విషాదమును బట్టి దేవుని సన్నిధిలో సేవ చేయడం, విరిగిన హృదయంతో ప్రార్థిస్తుండడం వలన దేవుడు నీకు సంతోషం మహానందం కలగజేయని తెలియజేసి ఈ సంతోషం మహానందం నీకు నీ పరిచర్య కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు తెలియజేయండి. ప్రభు మీద దీవించును గాక. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. Jayam Ministries Trust పరిచర్యల ద్వారా పేదవారికి సాయం చేస్తున్నాం. మా భారీ బహిరంగ సభలు పెడుతున్నాం. దయచేసి పాస్టర్లకు సాయం చేస్తున్నాం, చర్చిలు కడుతున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించి సాయం చేయండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. దయచేసి భారభరితమైన ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. ప్రభు మీకు మీ కుటుంబాలకు సమాధానం, శాంతి, నెమ్మది, స్వస్థత కలగజేయనుగాక. ఆమేన్. Praise the Lord. God bless you.